నార్మన్ సింప్సన్ పంతొమ్మిది వందల నలభైలో బెంగాల్ జైళ్ల శాఖ ఐజీ. జైలుకొచ్చిన స్వాతంత్ర సమరయోధులను విపరీతంగా హింసించేవాడు. అలాగే అప్పట్లో జైల్లో ఉన్న నేతాజీ సుభాష్ చంద్రబోస్పై నార్మన్ కన్నుపడింది. నేతాజీపై దాడి చేయాలని జైల్లోని కొంతమంది ఖైదీలతో దాడి చేయించాడు. సుభాష్ చంద్రబోస్తో ఉన్న దేశప్రియ జితేంద్ర మోహన్, కిరణ్ శంకర్ రాయ్, సత్యగుప్తాపై కూడా ఖైదీలు దాడి చేశారు. దీనిని నలుగురు ప్రతిఘటించి కొంతమందిని మట్టి కల్పించినా వీళ్లకు కూడా గాయాలయ్యాయి. భారత్లో బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా ఏర్పడిన బెంగాల్ వాలంటీర్స్ అనే విప్లవ దళానికి ఈ విషయం తెలిసింది. వెంటనే సంఘ కార్యకర్తలైన దినేష్ చంద్రగుప్తా, సుధీర్ బాదల్ గుప్తాలను కలకత్తా పిలిచింది. అదే సంఘానికి చెందిన మరో కార్యకర్త బినాయ్ కృష్ణ బసు అప్పటికే బెంగాల్లో ఉన్నాడు. వాళ్లు ముగ్గురికి సంఘం ఒక్కటే చెప్పింది, ఐజీ సింప్సన్కు ఇక ఏమాత్రం బతికే అర్హత లేదు, అతణ్ణి ఈ లోకం నుంచి పైకి పంపించేయండి. అది కూడా ఎలాంటి చోట చంపాలంటే అది చూసి బ్రిటిష్ పాలక యంత్రాంగం కాళ్ల కింద నేల కదిలిపోవాలి అని ఆదేశించింది. ఫైనల్గా బెంగాల్లో బ్రిటిష్ పాలనకు కంచుకోటైన రైటర్స్ బిల్డింగ్, అదే సింప్సన్ కార్యాలయం కూడా అక్కడే అందరూ చూస్తుండగా బహిరంగంగా కాల్చి చంపాలని నిర్ణయించారు. అయితే అనుకున్న ప్రణాళిక ప్రకారం సింప్సన్ను చంపడం సఫలమైనా విఫలమైనా అక్కడికి వెళ్లిన వారికి ఎవ్వరికీ ప్రాణాలతో బయటపడే అవకాశాలుండవు. అది దినేష్, బాదల్, బినాయల్ ముగ్గురికి తెలుసు. పంతొమ్మిది వందల ముప్పై డిసెంబర్ ఎనిమిదిన ఈ ముగ్గురు చివరిసారిగా తమ కోటు జేబులను చెక్ చేసుకున్నారు. వారి జేబుల లోపల రివాల్వర్లు, కాట్రాడ్జులు ఉన్నాయి. బాదల్ తన జేబులో పొటాషియం సైనైడ్ క్యాప్సూల్ కూడా పెట్టుకున్నాడు. పన్నెండు గంటలకు ఓ టాక్సీ ఎక్కి రైటర్స్ బిల్డింగ్ చేరుకున్నారు. టాక్సీ రైటర్స్ బిల్డింగ్ ప్రధాన గేటు ముందు ఆగిన వెంటనే అక్కడున్న పోలీస్ అధికారులకు అనుమానం రాకుండా మెట్లెక్కుతూ ఫస్ట్ ఫ్లోర్ చేరుకున్నారు. పొడవైన కారిడారులో ఆఖరున సింప్సన్ క్యాబిన్ ఉంది. అప్పటికే మిగిలిన అధికారుల కార్యాలయాల్లో పనులతో కారిడార్ మొత్తం రద్దీగా ఉంది. బినాయ్, దినేష్, బాదల్ వేగంగా నడుచుకుంటూ సింప్సన్ గది ముందుకు చేరుకున్నారు. గది బయటున్న ప్యూన్ ఫాంగు సింగ్ వాళ్ళని ఆపి సాబ్ని కలవడానికొచ్చారా అని అడిగాడు. దానికి బినాయ్, ఆయన లోపలే ఉన్నాడా అని ఎదురు ప్రశ్న వేశాడు. దానికి ఫాగు సింగ్, ఆయన లోపలే ఉన్నారు, కానీ బిజీగా ఉన్నారు, ఆయన్ను కలవడం కోసం అపాయింట్మెంట్ తీసుకున్నారా అని మళ్లీ ప్రశ్నించాడు. అయితే అతడికి ఎలాంటి సమాధానం చెప్పకుండా క్షణంలో ముగ్గురు ఫాగు సింగ్ను తోసేసి లోపలికి వెళ్లి రివాల్వర్ను సింప్సన్కు గురిపెట్టారు. ఉత్తరం రాసుకుంటున్న సింప్సన్ తలెత్తి ముగ్గురు యువకులు రివాల్వర్లతో ఎదురుగా నిలబడి ఉండడం చూశాడంతే. రెప్పపాటులో వాళ్ల రివాల్వర్ల నుంచి బుల్లెట్ల వర్షం కురిసింది. సింప్సన్కు కనీసం కుర్చీ నుంచి కదిలే అవకాశం కూడా లేకుండా అతడి శరీరాన్ని ఛిద్రం చేస్తూ బుల్లెట్లు దూసుకెళ్లాయి.
గది మొత్తం రక్తంతో నిండిపోయింది. సింప్సన్ అక్కడే ప్రాణాలు విడిచాడు. సింప్సన్ను కాల్చిన తర్వాత దినేష్, బాదల్, బినాయ్లు కారిడార్లోకి వచ్చారు. అక్కడ పనిచేసేవారంతా ప్రాణాలకు భయపడి ఎక్కడ వారక్కడ దాక్కోవడంతో కారిడార్లో అంతా నిశ్శబ్దం. అప్పుడే ఈ ముగ్గురు వందే మాతరమంటూ పెద్దగా నినాదించారు. ఇంతలో కాల్పుల విషయం తెలిసి రెండో అంతస్తులో ఉన్న బెంగాల్ ఐజీ క్రేయింగ్ రివాల్వర్తో మొదటి అంతస్తులోకి వచ్చాడు. అదే సమయంలో పాస్పోర్ట్ పని కోసం అక్కడికొచ్చాడు ఫోర్ట్ అనే వ్యక్తి. క్రేయింగ్తో పాటు ఫోర్ట్ కూడా బినాయ్ గుప్తాలపై కాల్పులు జరిపాడు. కానీ ముగ్గురికి ఎలాంటి బుల్లెట్లు తగల్లేదు. అదే సమయంలో బారెట్ అనే అధికారి సమీపంలోని లాల్ బజార్కు ఫోన్ చేసి భద్రతా బలగాలను అప్రమత్తం చేశారు. అప్పటి Calcutta police commissioner Charles Tegart reserve ఫోర్స్తో writers బిల్డింగ్కు బయలుదేరారు. లాల్ బజార్ నుంచి రిజర్వ్ బలగాలు వచ్చే వరకు క్రేయింగ్, ఫోర్ట్ మిగతా ఎవ్వరూ తమ గది నుంచి బయటకు రావడానికి సాహసించలేదు. కారిడారులో వేగంగా పరిగెత్తుతూనే ఫోర్డ్, క్రేయింగ్లపై ఎదురు కాల్పులు జరిపారు. ఇంతలో భద్రతా బలగాలు అక్కడికి చేరుకున్నాయి. బినాయ్, బాదల్, దినేష్లు ఉన్న పాస్పోర్ట్ కార్యాలయాన్ని నలువైపుల నుంచి భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. జోన్స్ అనే పోలీస్ అధికారి కాల్చడంతో దినేష్ భుజానికి బుల్లెట్ తగిలి గాయమైంది. బుల్లెట్లు కూడా ఆగిపోవడంతో ఇక పట్టుబడడం ఖాయమని అర్థమైంది ముగ్గురికి. వెంటనే బాదల్ తన జేబులో నుండి సైనైడ్ క్యాప్స్యూల్ని తీసి మింగేశాడు. రెప్పపాటులో అతడు మరణించాడు. ఇంతలోనే బయటున్న పోలీసులకు లోపల నుండి రెండుసార్లు తుపాకీ శబ్దం వినిపించింది. బినాయ్, దినేష్ కూడా తలపై కాల్చుకుని మరణించారు. డిప్యూటీ కమిషనర్ బార్ట్లీ దర్వాజా కింద నుంచి లోపలికి చూసి ముగ్గురు అచేతనంగా పడిపోయి ఉండడం గమనించాడు. వెంటనే తలుపులు తెరిచి లోపలికి వచ్చిన అధికారులు రివాల్వర్లు, బుల్లెట్లు, జాతీయ కాంగ్రెస్ జెండాలను వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నారు. బాదల్ శరీరాన్ని మార్చరీకి పంపించి బినయ్, దినేష్లను బతికించడానికి ఆసుపత్రికి తరలించారు. వాళ్లను ఎలాగైనా బతికించి పూర్తి ప్లాన్ తెలుసుకోవాలని ప్రయత్నించారు. మరుసటి రోజు బెంగాల్ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ ప్రిజన్ను కాల్చి చంపారు అనే శీర్షికతో ఆనంద్ బజార్ పత్రిక వార్తను ప్రచురించింది. ఈ మొత్తం ఎన్కౌంటర్కి బ్యాటిల్ ఆఫ్ వరండాజ్ అనే పేరు పెట్టారు. ఇక డాక్టర్లు ఎంత ప్రయత్నించినా బినయ్ని కాపాడలేకపోయారు. అయితే ఆశ్చర్యంగా దినేష్ బతికాడు. అయితే అతడు కోలుకున్న తర్వాత సెక్షన్ మూడు వందల రెండు కింద మరణ శిక్ష విధించింది కోర్ట్. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జులై ఏడు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి పంతొమ్మిదేళ్ల దినేష్ను ఉరితీశారు. దినేష్ మరణ శిక్షను ఆపాలని సంతకాల ఉద్యమం జరిపిన గవర్నర్కు వినతి పత్రం పంపిన ఫలితం లేకపోయింది. దినేష్ ఉరి సమయంలో కూడా కలకత్తాలోని ప్రధాన వీధుల్లో పోలీసులు మోహరించారు. అయితే దినేష్ను ఉరితీసిన ఇరవై రోజుల తర్వాత అతనికి మరణశిక్ష విధించిన న్యాయమూర్తి రాల్ఫ్ రెనాల్డ్ గార్లిక్ను ఆయన కోర్టులోనే కనైలాల్ భట్టాచార్య కాల్చి చంపారు. బాదల్, బినాయ్, దినేష్ వీరత్వాలకి గుర్తుగా భారత్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత కల్కత్తాలోని డల్హౌసీ స్క్వేర్కు వారి గౌరవార్థం బీబీడీ బాగ్ అని పేరు పెట్టారు. బీబీడీ అంటే బినయ్, బాదల్, దినేష్ అని అర్థం. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయమేంటంటే బెంగాల్ వాలంటీర్స్ అనే విప్లవ దళాన్ని సుభాష్ చంద్రబోసే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఏర్పాటు చేశారు. అప్పట్లో ఓ పక్క కాంగ్రెస్ సమావేశాలు నిర్వహిస్తూనే మరో పక్క త్యాగం, దేశభక్తి నిండిన వ్యక్తులతో ఈ టీంని రెడీ చేశారాయన. పంతొమ్మిది వందల ముప్పైలో బెంగాల్లోని అనేక జైళ్లలో పోలీసుల క్రూరత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి ఆపరేషన్ ఫ్రీడమ్ను ఈ సంస్థ మొదలుపెట్టింది. అందులో భాగంగానే స్వాతంత్ర సమరయోధులను హింసించిన ఎంతో మంది అధికారులను ఈ దళం అంతం చేసింది. ఈ ప్రయత్నంలో ఎంతో మంది అమరులయ్యారు.
ఏడేమో కరోనా పోసేస్తారు ఇక్కడ. కరోనా పోసేస్తారు ఇక్కడ. రెండు సెలెట్టుకు పోవాలి. కూర్చొని లేస్తున్నాడు.